నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అందరికీ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా అడిషనల్ ఎస్పీ పోలీసు యంత్రాంగం ప్రజలతో భాగస్వామ్యం అయ్యేలా కార్యాచరణను రూపకల్పన చేశారు. జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఆట కట్టించేందుకు ఆయా గ్రామాల్లోని గ్రామస్తులు, గ్రామ పెద్దలతో మరియు యువతతో సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆయా పరిధిలోని గ్రామస్తులతో సమావేశం నిర్వహించి గ్రామంలోని సమస్యలు, ఆస్తి నేరాలు, నివారణ చర్యలు, సైబర్ మోసాల గురించి, గాంజా, ఇసుక అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నివారణ గురించి, మహిళలు మరియు బాలబాలికలపై జరిగే నేరాలు, ఇతర చట్టాలు, శిక్షల గురించి ప్రజలకు అవగాహన కలిగిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అందరికీ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా అడిషనల్ ఎస్పీ పోలీసు యంత్రాంగం ప్రజలతో భాగస్వామ్యం అయ్యేలా కార్యాచరణను రూపకల్పన చేశారు. జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఆట కట్టించేందుకు ఆయా గ్రామాల్లోని గ్రామస్తులు, గ్రామ పెద్దలతో మరియు యువతతో సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆయా పరిధిలోని గ్రామస్తులతో సమావేశం నిర్వహించి గ్రామంలోని సమస్యలు, ఆస్తి నేరాలు, నివారణ చర్యలు, సైబర్ మోసాల గురించి, గాంజా, ఇసుక అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నివారణ గురించి, మహిళలు మరియు బాలబాలికలపై జరిగే నేరాలు, ఇతర చట్టాలు, శిక్షల గురించి ప్రజలకు అవగాహన కలిగిస్తున్నారు.